కర్ణాటక అక్రమ మద్యం బాటిళ్లను పొదల్లో నిల్వ ఉంచి విక్రయిస్తూ ఉండగా చిత్తూరు టూ టౌన్ పోలీసులు చేసిన దాడుల్లో ఒక లక్ష రూపాయలు విలువ చేసే పన్నెండు బాక్సుల కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు, అలాగే ఓ మోటారు సైకిల్ను పోలీసులు స్వాధీనం చేసుకుని ఓ వ్యక్తిని అరెస్టు చేశారు. బుధవారం చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సందర్భంగా మూడు రోజుల పాటు మద్యం అమ్మకాలను నిలిపివేయడం జరుగుతుందని తెలిపారు. దీన్ని ఆసరాగా తీసుకుని కొంతమంది కర్ణాటక నుంచి మద్యాన్ని తీసుకువచ్చి చిత్తూరులో అమ్ముతున్నట్లు సమాచారం అందిందన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా బుధవారం ఉదయం ఐదున్నర గంటలకు తేనెబండ ఆంజనేయ స్వామి గుడి సమీపంలో కర్ణాటక మద్యం నిల్వ ఉంచి అమ్ముతున్నట్లు సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి పర్యవేక్షణలో సిఐ ఉలసయ్య, ఎస్ఐ ప్రసాద్ తమ సిబ్బందితో కలిసి మద్యం విక్రయిస్తున్న ప్రదేశంలో దాడులు చేయడంతో అసలు విషయం బయటపడిందని తెలిపారు. ఈ మేరకు లోకేష్ అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకుని ఒక లక్ష రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లతో సహా ఒక మోటారు సైకిల్ను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా అక్రమ మద్యంను పట్టుకోవడానికి కృషి చేసిన పోలీసు సిబ్బందిని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అభినందిస్తూ వారికి రివార్డులను అందజేశారు.
నమస్కారం. ఈ ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ రైడ్స్లో భాగంగా మన చిత్తూరు జిల్లా ఎస్పీ గౌరవనీయ శ్రీ మణికంఠ చందోలు సార్ గారి ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ జిల్లా వ్యాప్తంగా ఫామ్ అయి ఉన్నాయి. ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మాకు ఈరోజు తెల్లవారుజామున రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ తేనెబండ సమీపంలో ఈ ముద్దాయి లోకేష్ ను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పన్నెండు బాక్సులు కర్ణాటక మద్యం, ఇది ఎన్డీపీఎల్ కర్ణాటక మద్యము దాదాపు తొంభై ఎనిమిది లీటర్లు ఒక లక్ష రూపాయలు విలువ చేసేది ఇక్కడ మునభాగాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటింగ్ నిమిత్తమై ఎవరికైనా గెలిచిన వాళ్లకు వాళ్ళకు ఎవరికైనా సేల్స్ అమ్మే నిమిత్తమై తీసుకొని వచ్చి అమ్ముతా ఉన్నాడు. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని స్వాధీనం నుండి పన్నెండు బాక్సుల మద్యాన్ని మన ఈ టూ టౌన్ సి ఉల్సయ్య గారు, తర్వాత ఎస్ఐ ప్రసాద్ గారు, తర్వాత మన ఐడి పార్టీ వీళ్ళు అంతా కూడా కలిసి చేయటం జరిగింది. అట్లే ఇతడు నేర చరిత్ర కూడా గతంలో ఉంది. ఇతడు పూ Puthalpattu లో గతంలో ఒక రాబరీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. తర్వాత చిత్తూరు వన్ టౌన్లో కూడా ఒక two sixty nine two seventy కేసులో ఉన్నాడు. అట్లే ఈ టూ టౌన్లో ఒక ట్రాక్టర్ దొంగతనం కేసులో ఉన్నాడు. గతంలో ఈ చిత్తూరు టూ టౌన్లోనే ఇదే ఎక్సైజ్ యాక్ట్ కింద కర్ణాటక మద్యం అమ్ముతుంటే కూడా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఆల్రెడీ బౌండ్ ఓవర్ కూడా ఎంఆర్ఓ దగ్గర చేయటం జరిగింది. అయినా కానీ కూడా అది బ్రీచ్ అయిపోయి దాన్ని ఉల్లంఘించి చేయడం చేస్తున్నాడు. కొన్ని అదర్ అతను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. తర్వాత కూడా ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి అతన్ని మేము బౌండ్ ఓవర్ వన్ ల్యాక్ చేశాము. ఆ అమౌంట్ కూడా మేము గవర్నమెంట్కు కట్టించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇతనిపై షీట్ కూడా తెరవడం జరుగుతూ ఉంది.
ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాము, మాకు దయచేసి ఈ మూడు రోజులు ప్రభుత్వం మద్యం మూడు నాలుగు ఐదు తేదీలు ఆల్రెడీ బంద్ అని ఇచ్చారు. కాబట్టి ఇట్లా అక్రమ మద్యం వ్యాపారస్తులు లాభం కొరకని వాళ్ళు కర్ణాటక నుంచి మద్యం తెప్పించి ప్రజలకు అమ్మే నెపంతో చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితమైన సమాచారం మాకు ఇస్తే ఈ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యేలాగున మాకు సహకరిస్తారని ప్రజలనంతా కోరుకుంటున్నాం.